ఈ సేవలు చేసే వాళ్ళ కొంతమందిని గుర్తించి మా వరల్డ్ కమ్యూనిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో మెంబర్లుగా ఉన్న శ్రీ అల్లెపు అంజయ్య, కార్వార్ నియోజకవర్గం గత ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఆయన క్యాండిడేట్గా అక్కడ వర్క్ చేసి సామాజిక సేవలు అందించే క్రమంలో ఆయన్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా శ్రీమతి దేరంగల్ లక్ష్మీదేవమ్మ వరదరాజుల దంపతులు గారు, వాళ్ళు కూడా ఓసీసీఐలో ఆమె ఫస్ట్ ఉమెన్ లైఫ్ మెంబరు, భారతదేశంలోనే O C C I first women life member. ఆమె ఏపీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటే ఆమె సేవలను కూడా గుర్తించి ఈ స్ఫూర్తి సర్వీస్ సొసైటీ వారికి రికమెండ్ చేయడం జరిగింది అవార్డు ఇవ్వమని. ఆ సందర్భంగా వాళ్ళిద్దరికి అవార్డు ఇచ్చారు. ఆ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి వాళ్ళని అభినందించడం జరిగింది.
మీరు ఎలాంటి సేవలు చేస్తూ వచ్చారు, ఇంకా ముందు ముందు ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు?
స్ఫూర్తి సర్వీస్ సొసైటీ ఏదైతే భారతదేశంలో ఉన్న రకరకాల
ఎస్
పీడిత ప్రజలు.
సేవలు అందిస్తున్న ప్రజలకి ముఖ్యంగా భారత ప్రభుత్వం భారతరత్న, పద్మవిభూషణ్, పద్మశ్రీ బిరుదులు లాంటివి ఇస్తుంటాయి. కానీ అంతమందికి ఇవ్వలేదు.
ఎస్
సో స్ఫూర్తి లాంటి సర్వీస్ సొసైటీస్ కూడా వారిని పౌర సమాజం నుంచి సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్గా ఒక ఎన్జిఓగా అలాంటి ప్రజల్ని సేవాభావంతో సేవ చేసే వాళ్ళని ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో నెగ్లెక్ట్ అయిపోయి ఉన్న వాళ్ళందరినీ గుర్తించి ఈ స్ఫూర్తి సర్వీస్ సొసైటీ సేవలు అందిస్తుంది.
ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎలా ఎలా అనిపిస్తుంది? ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎలా
ఈ అవార్డు నేను తీసుకోలేదు, వాళ్ళు వాళ్ళు తీసుకున్నారు.
మేడం మేడం గారు.
వాళ్ళు వాళ్ళ యొక్క స్పందన ఇప్పుడు లక్ష్మీదేవమ్మ గారు చెప్తారు.
ఎస్.
అందరికీ అభినందనలు. నా పేరు డి లక్ష్మీదేవమ్మ, ఏపీ స్టేట్ ఈ ఓసీసీఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓసీసీ
అంతకుముందు నేను ముప్పై సంవత్సరాలు సిపిఎం పార్టీ ద్వారా ప్రజలకు సేవలు అందించాను. నా సేవలకు ఫలితంగా రెండు వేల మంది పేద ప్రజలకు పట్టాలు ఇప్పించగలిగినాను. మిలిటెంట్ పోరాటాల ద్వారానే ఇప్పించగలిగినాను. తర్వాత నేను సిపిఎంలో స్టేట్ స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో కూడా సెంట్రల్ లెవెల్లో కూడా కమిటీ మెంబర్గా పనిచేసి తర్వాత ఈ సేవలు ఇంకా సరిపోవని చెప్పి నేను నిజాయితీగా నేను ఎంత రాబోయే కాలంలో పీడిత ప్రజల గురించి అనేక సేవలు చేయాలని నిర్ణయించుకొని చేస్తున్నాను.
కొంచెం కింద.
మా పిల్లలను కూడా నేను ఆ సేవ ఫలితంగా పేద ప్రజల వాళ్ళ యొక్క ఫలితంగా సేవ చేసినందుకు నా పిల్లలు ఇద్దరు రికమెండ్ లేకుండా, లేకుంటే ఈ డబ్బులు లేకుండా ఇద్దరు ఎస్ఐలు అయినారు. ఒక అమ్మాయి ఏపీపీఎస్సి ద్వారా కాంపిటీషన్లో డిఈ పోస్టు, ఏఈగా ఉండి డిఈ పోస్టుగా చేస్తున్నారు. నేను ఆ ప్రజల సేవలే నాకు పిల్లలకు ఆశీర్వాదము అనుకొని చేస్తున్నాను.
ఆశీర్వాదం.
ఇప్పటికీ కూడా ఇప్పుడు నేను నా జీవితాంతం కూడా నేను ప్రజల పక్షానే ఉండి చేయదలుచుకున్నాను. అంగన్వాడీ టీచర్గా అయితే అది రిజైన్ చేసి కూడా నేను సేవలు చేయాలనుకున్నాను, చేస్తున్నాను. అది గుర్తించి ఇక్కడ సొసైటీ వాళ్ళు, స్ఫూర్తి సొసైటీ వాళ్ళు నాకు ఇచ్చినందుకు ఇంకా సపోర్టింగ్గా సపోర్టింగ్గా ఉండి వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నందువల్ల చేస్తున్నందువల్ల కాకుండా చేసినా చేయకపోయినా నేను చేయాలనుకుంటున్నాను. జీవితాంత కాలం కూడా నేను ప్రజల సేవకే సేవకే అంకితమై చేస్తున్నానని చెప్పి.
Super.
Madam, CPM పార్టీలో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి సిపిఎం పార్టీలో ఉన్నారు?
సార్ సార్ థర్టీ ఇయర్స్ చేసిన, అంగన్వాడీ టీచర్గా కూడా రిజైన్ చేసి చేసిన. కానీ సిపిఎంలో కూడా కొంత ఇద్దరు ముగ్గురు స్వార్థపరుల నుంచి నేను పక్కకు వచ్చి ఓసీసీఐ మెంబర్గా చేస్తూ సేవలు అందిస్తున్నాను.
ఓకే.
Thank you madam. Thank you.
మాజీ డిఏ అడిషనల్ ఐపీఎస్ ఐపీఎస్ గారు, అడిషనల్ డీజీపీ గారు, వారు స్వేరో నెట్వర్క్ ద్వారా నేను నాలుగు సంవత్సరాలు వారు ఆఫీసర్గా ఉన్నప్పుడు నేను స్వేరో నెట్వర్క్లో పనిచేయడం జరిగింది. అక్కడ స్వేరో సర్కిల్ అనే ఒక ఆర్గనైజేషన్లో అది విద్యార్థుల కొరకు మేము వాళ్ళ యొక్క టాలెంట్ స్టూడెంట్స్ను గమనించి మేము వాళ్ళని గురుకులాలకు తయారు చేసి గురుకులాలకు పంపడం జరిగింది. అది అందులో మేము నాలుగు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అందులో జోనల్ మరియు రాష్ట్ర స్థాయిలో పనిచేయడం జరిగింది. అదే క్రమంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు బహుజన సమాజ్ పార్టీలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వాళ్ళు రావడం జరిగింది. అదే క్రమంలో మేము కూడా వారి వెంట నడవడం జరిగింది. నేను బహుజన సమాజ్ పార్టీలో మూడు సంవత్సరాలు పనిచేశాను. అందులో నేను ఇప్పుడు ప్రస్తుతము హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్, బీఎస్పీ హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇదే క్రమంలో మా యొక్క సేవలకు అనుగుణంగా మా సర్వీస్కు గుర్తించి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మమ్మల్ని గత టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నేను కార్వాన్ నుంచి మా సామాజిక వడ్డెర సామాజికం ద్వారా నేను వారికి టికెట్ అలాట్ చేయడం జరిగింది. అందులో నేను అక్కడ పోటీ చేసి నేను అక్కడ కార్వాన్ నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. తెలంగాణలో ఇంతకుముందు ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇంతకు ముందుకు ఏ రాజకీయ పార్టీలు, ఏ జాతీయ పార్టీ కానీ ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఈ వడ్డెర సామాజిక వర్గాన్ని గుర్తించలేదు. ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రమే ఇది ఈ వడ్డెర సామాజిక వర్గాన్ని గుర్తించి ఒకటి ఆర్మూర్ నియోజకవర్గంలో మరియు ఒకటి హైదరాబాద్ జిల్లా కార్వాన్ నియోజకవర్గంలో సీట్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా వారు మాకు ఒక రూపాయి కూడా మేము ఇవ్వలేదు పార్టీకి, వాళ్ళు కూడా మాకు ఒక పా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఎందుకంటే
ఇది స్ఫూర్తి అవార్డు మీకు ఎలాంటి యాక్టివిటీస్ని గుర్తించి అవార్డు ఇవ్వడం
ఇప్పుడు ఈ
ఎస్
జరిగింది? ఈ ముఖ్యంగా ఈ అవార్డు గురించి చెప్పండి,
అవార్డుకు వచ్చిన కారణం అది.
ఎస్ యాక్చువల్లీ మేము కూడా సోషల్ వర్క్గా మేము చేస్తూ ఉన్నాను.
ఈ సంవత్సరాన్ని.
ఇప్పటికి కూడా నేను ఎల్ఎల్బి అయిపోయి కంప్లీట్ చేసి నేను ఇప్పుడు హైదరాబాద్ హైకోర్టులో మరియు క్రిమినల్ కోర్టులో పనిచేస్తూ ఉన్నాను. మేము మా సామాజికంగా మా యొక్క పరిధిలో మేము మా యొక్క సామాజికంగా మరియు మిగతా సామాజిక వర్గాలకు కూడా మేము సర్వీస్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా మా సామాజికంగా ఉన్న ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఉండడం వలన వారికి వారికి వెళ్ళి అక్కడ ఇన్స్పెక్టర్ గారితో కూడా మాట్లాడి ఇక్కడ లేటు రావడం జరిగింది. దీని గురించి మేము ఎప్పటికీ ఇప్పుడు మాకు ఈ అవార్డు ద్వారా ఇవ్వడం ద్వారా మాకు సామాజిక బాధ్యతను పెంచడం పెంచినట్లుగా అయింది. అందుకు దీనికి ప్రపోజ్ చేసిన గుంజి నరసింహరాజు నరసింహ సార్ గారికి మరియు ఈ ఆర్గనైజ్ కమిటీ యొక్క స్ఫూర్తి స్ఫూర్తి సర్వీసెస్ సొసైటీ ఇండియా యొక్క ఆర్గనైజరు డాక్టర్ ఆకుల రమేష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
స్ఫూర్తి.